హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనం ఒక పచ్చడి చేసుకుందాం నాన్న. ఇప్పుడు టమాటా పచ్చడి, కొబ్బరి పచ్చడి వేరుగా చేసుకుంటాం కదా. ఈరోజు ఏం చేద్దాము, పచ్చి కొబ్బరి టమాటా పచ్చిమిర్చితో కాంబినేషన్తో పచ్చడి చేసుకుందాము. పచ్చి కొబ్బరి మనకి ఎంత అవసరం ఉంటే అంత పచ్చి కొబ్బరి, ఒక ఐదు ఆరు టమాటాలు, ఇది ఒక పచ్చి కొబ్బరి ఒక టెంకాయ తీసుకున్నాను నాన్న. ఇది పచ్చి కొబ్బరి, నాలుగైదు టమాటాలు, ఒక పది పదిహేను పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్టు టేస్ట్ సరిపడేటంత, ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు, పసుపు, ధనియాలు, జీలకర్ర. ఈ టమాటా పచ్చిమిర్చి కొబ్బరి, టమాటా పచ్చిమిర్చి కొబ్బరి ధనియాలు జీలకర్ర ఎల్లిపాయలు ఇవన్నీ వేయించుకుందాం నాన్న. అది వేయించుకొని చూ చూపిస్తాను మీకు. ఒక మంచి మాట చెప్తాను నాన్న, అది వినండి. బంధాలను కలుపుకోవటంలో కాదు, వాటిని నిలుపుకోవటంలోనే ఉంటుంది సంస్కారం. దీనికి మనము కట్టుబడి ఉండాలి నాన్న. బంధాలని కలుపుకుంటాము కానీ వాటిని నిలుపుకోవడంలోనే మనకు సంస్కారం ఉంటుంది. ఇది మంచి మాట నాన్న. Okay, bye. మళ్ళీ పెట్టి ఏం చేద్దాం, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొబ్బరి, ఇది ఒక నిమిషం వేయించుదాం. అలానే ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చు మనం. ఈ పసుపు వేసేద్దాం. ఇది ఒక్క నిమిషం ఫ్రై చేద్దాం. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు నాన్న, ప్రస్తుతం నా దగ్గర లేదు. ఇప్పుడు ఏం చేద్దాం, బౌల్లో తెచ్చేద్దాం. ఇప్పుడు ఇదే బాండ్లు పెట్టుకొని టమాటా వేసేద్దాం, కొద్దిగా ఆయిల్ వేసేద్దాం.
ఇప్పుడు ఏం చేద్దాము, టమాటా మగ్గే లోపల మనం తీసుకున్న సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇది మెత్తగా మిక్స్ అయింది ఇది మెత్తగా మిక్స్ అయిన తర్వాత టమాటా వేసి పచ్చడి చేసుకుందాం. ఓకే నాన్న, టమాటా మగ్గుతుంది బాగా. ఇప్పుడు టమాటా మగ్గింది. ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవి రెండు కలిపి మిక్సీ చేసుకున్నాం. మిక్సీ చేసుకొని పోపు పెట్టేసి చూపిస్తాం. ఓకే, ఇలా టమాటా బాగా మగ్గిన తర్వాత పచ్చడి చేసుకో. ఓకే నాన్న, పచ్చడి మిక్సీ చేసుకున్నాము. కొబ్బరి, పచ్చిమిర్చి, టమాటా అన్నీ ఫస్ట్ పచ్చి కొబ్బరి మంచిగా చాలా మెత్తగా చేసుకొని టమాటా వేసి మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం, మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లో తీసుకొని దీన్ని పోపు పెట్టుకుందాం. మనం ఆయిల్ పెట్టుకొని ఒక్క రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకొని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఓకే, పోపు వేసేసి నాన్న కొబ్బరి పచ్చడి రెడీ నాన్న. చాలా టేస్టీగా ఉంటుంది నాన్న. మన అపార్ట్మెంట్లోనే పక్కల అమ్మాయిలు ఒకరోజు టేస్ట్ చేశారు, సబ్స్క్రైబర్సే నాన్న. కొబ్బరి టమాటా కొబ్బరి పచ్చడి అని చెప్పాను. ఎలా చేశారు అంటే అని చెప్పి అడిగింది. టేస్ట్ చేసి చూశారు, చాలా బాగుంది అంటే ఒకసారి మాకు కూడా చూపించండి అని చెప్పారు. అందుకే చేసి మీకు కూడా చూపిస్తున్నా. మీరు కూడా చూడండి, లైక్ చేయండి, దీన్ని ట్రై చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు నాన్న. ఇది చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. దోశకు, చపాతీ, జొన్న రొట్టె, రైస్లో కూడా సూపర్గా ఉంటుంది నాన్న. ఒకసారి మీరు కూడా ప్రయత్నించండి, పిల్లలు కూడా చక్కగా తింటారు. ఓకే నాన్న, బాయ్. అందరికీ ధన్యవాదాలు.